హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటనుకుంటున్నారా? pudhinasweetchutney చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, వడ, ఊతప్పం, ఉప్మా, అలాగే నాన్ వెజ్ కబాబ్స్, స్టార్టర్స్ దేంట్లో అయినా సరే ముంచు తింటే ఇది అదిరిపోతుంది. మరి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చో టేస్టీగా అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఇప్పుడైతే నేను పుదీనా తీసుకున్నాను. 2 పుదీనా కట్టలు, పెద్ద కట్టలు తీసుకున్నాను. వాటిని ఇలా చక్కగా ఆకులు లాంటివి తీసుకుని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇసుక అది లేకుండా ఇలా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి తీసుకుందాం. ఎందుకంటే నేను 2 పెద్ద కట్టలు తీసుకున్నాను కాబట్టి దాంట్లోకి ఒక 5 పచ్చిమిర్చి అయితే నేను తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి పెట్టేద్దాము. కళాయి వేడైన తర్వాత అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో చాయ్ మినపప్పు వేసుకోవాలి. చాయ్ మినపప్పు వేసుకుని, అంటే నేను ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. నేను పెద్ద కట్టలు 2 తీసుకున్నాను కాబట్టి అవి కొంచెం వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలి, జీలకర్ర కూడా వేసుకోవాలి. అయితే చాయ్ మినపప్పు ఎక్కువ వేయకూడదు, మళ్ళీ మినపప్పు చట్నీ టేస్ట్ వచ్చేస్తుంది, కలర్ కూడా తెల్లగా వచ్చేస్తుంది. కాబట్టి మనం చాయ్ మినపప్పు 1 స్పూన్ అలా 1.5 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే అవి వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసాను. మళ్ళీ కళాయి పెట్టి దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు పుదీనా అయితే వేయించేసుకుందాం. ఈ పుదీనా కూడా ఆయిల్లో వాటర్ లేకుండా దగ్గరగా మగ్గేలాగా పుదీనాని మనం మగ్గించేసుకుందాం. ఆకుకూర అనేసరికి తొందరగానే మగ్గిపోతుంది కదా. ఇలా బాగా మగ్గించుకొని దీన్ని కూడా చల్లారనివ్వాలి. ఈ లోపల మనం మిక్సీ జార్లో వేసుకున్న మినపప్పు, అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి ఈ మూడు కలిపి వేసుకున్నాం కదా, దాంట్లో కొంచెం సాల్ట్ వేసి, అంటే సరిపడినంత సాల్ట్ వేసేసి ఫస్ట్ దీన్ని అయితే పేస్ట్లా చేసేసుకుందాము. నేను ఇప్పుడు మిక్సీ జార్లో వేసి ఇలా పేస్ట్, మెత్తని పేస్ట్లా చేసేసుకున్న తర్వాత ఈ మగ్గబెట్టుకున్న పుదీనా ఉంది కదా, ఈ పుదీనాను కూడా దీంట్లో వేసేసుకుందాము. చాలా బాగుంటుంది ఈ చట్నీ, ఒకసారి ఇలా చేసి చూడండి. ఈ పుదీనా వేసుకుని దీంట్లో బెల్లం వేస్తున్నాను నేను, ఎందుకంటే స్వీట్గా ఉండటం కోసం. pudhinachutney ఎప్పుడు స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. బెల్లం కూడా వేసుకుని మళ్ళీ ఒక్కసారి మనం మిక్సీ పట్టేసామంటే స్మూత్ పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఈ pudhinachutney చాలా బాగుంటుంది. ఇప్పుడు pudhinachutney అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో స్వీటు అలాగే సాల్ట్ కూడా అన్నీ సరిపోయినాయి, కారం కూడా సరిపోయింది. నేను మినపప్పు తక్కువ వేయటం వల్ల చూసారు కదా, గ్రీన్ కలర్లోనే ఉంది చట్నీ. మనకి మినపప్పు అనేది కొంచెం వేసుకోవాలి, మరీ వేసుకోకపోతే బాగోదు, వేసుకుంటేనే దీని టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు pudina greenchutney అయితే రెడీ అయిపోయింది కదా, దీన్ని నేను ఒక బాక్స్లోకి తీసేసాను. మనకి ఏదన్నా వేసి దోశలు వేసుకున్నా లేదంటే ఏదైనా కబాబ్స్ చేసుకున్నా కొంచెం తీసుకుని ఒక బౌల్లో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని కొంచెం లూజ్ చట్నీలాగా చేసుకుని మనం దాంట్లో డిప్ చేసి తింటే చాలా బాగుంటుంది. నేను ఇప్పుడైతే కొంచెం ఒక బౌల్లోకి తీస్తున్నాను దోశల్లోకి. ఇలా కొంచెం లూజ్ చేసుకోవాలి, మరీ వాటర్లా కాకుండా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, pudhinasweetchutney చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.